కార్యక్రమాలు అట్టహాసంగా కొనసాగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా వినాయక విగ్రహాలే నిమజ్జనోత్సవ కార్యక్రమానికి బయలుదేరుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం tank bund crane number four దగ్గర మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తున్న వినాయకులకు నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు పూర్తి సమాచారం అందించడానికి ప్రవీణ్ చెప్పండి, ఎక్కడెక్కడ ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు, ఎక్కడెక్కడి నుంచి tank bund crane number four వద్దకు గణేశులు నిమజ్జనోత్సవానికి తరలి వస్తున్నాయి?
కూడా ప్రారంభమైంది శోభాయాత్ర. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ట్యాంక్ బండ్ వద్ద కూడా చేరుకోబోతుంది. ఇప్పటివరకే ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించినందుకు మాత్రం రోడ్ మ్యాప్ కూడా ఇప్పటివరకు పోలీసులు కూడా క్లియర్ చేశారు. ఇవాళ ఉదయం నుంచి అంటే నిన్న రోజు వరకు కూడా గన్నాదులు మండపాల్లో ఉన్న గన్నాదులు కూడా నిమజ్జనానికి కూడా ట్యాంక్ బండికి ఆ చేరుకున్న సమయంలో మాత్రం భారీగా కూడా ట్రాఫిక్ జామ్ ఉండడంతో కూడా గన్నాదులన్నింటినీ కూడా ఇప్పటివరకు ట్యాంక్ బండ్ వెళ్తూ ఆ జర్నీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు ప్రజెంట్ ఆ ట్యాంక్ బండ్ వద్ద ఇంకా గన్నాదులు మాత్రం భారీగా కూడా ఆ దారులు తీరాయి. ఈ గన్నాదులన్నీ నిమజ్జనం కావడానికి దాదాపు మధ్యాహ్నం ఆ పన్నెండు గంటలు అవుతుందని చెప్పేసి ఇప్పటివరకు అధికారులు కూడా ఆ చెప్తున్నారు. ఏదైతే గన్నాదులకు సంబంధించినంత వరకు మాత్రం ఆ లక్డికాపూలు అదేవిధంగా ఆఫీసులకు వచ్చిన గన్నాదులన్నింటినీ కూడా ఆ కొన్ని అప్పర్ ట్యాంక్ బండ్ వైపు గన్నాదులు పంపిస్తే మరికొన్ని ఈ ఇటువైపు అంటే ఎన్టీఆర్ మార్గం కూడా ఇప్పటివరకు గన్నాదులు కూడా ఆ ప్రభుత్వ సిచ్యువేషన్ జరుగుతుంది. మరికొన్ని గన్నాదులు ఆ సంచలన భారత లో దాదాపు ఎనిమిది ట్రైన్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు కాబట్టి ఆ రూట్ లో కూడా గన్నాదులు కూడా ఆ పంపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తంగా ఆ ట్యాంక్ బండ్ చుట్టుపక్కల కూడా ఇప్పటివరకు గన్నాదులకు సంబంధించినంత మాత్రం ఆ ఎక్కడెక్కడ నిమజ్జనాలు చేపట్టాలని దాని కూడా ముందుగానే ఒక రూట్ మ్యాప్ ఇప్పటివరకు జిహెచ్ఎంసీ ఇచ్చిన నేపథ్యంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు కల కలగకుండా కూడా మధ్యాహ్నం ఆ పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా గన్నాదులన్నీ నిమజ్జనం చేసే విధంగా కూడా ఒక ప్లాన్ కూడా సిద్ధం చేసిన ఆ సిచ్యువేషన్ చెప్పుకోవచ్చు. గన్నాదులు నిన్న సాయంత్రం ఏదైతే మండపాల నుంచి బయలుదేరా గన్నాదులకు దాదాపు నాలుగు వేల వరకు గన్నాదులు కూడా ఇంకా నిమజ్జనం కావాల్సి ఉంటుంది అని చెప్పి కూడా అధికారులు ఒక అంచనా అయితే వేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాంతో పాటుగా ఖైరతాబాద్ గన్నాదులకు సంబంధించిన మాత్రం ట్రైన్లు కూడా ఇప్పటికే సిద్ధంగా ఉంచారు. ఈ గన్నాదుని ఇక్కడే నిమజ్జనం చేయబోతున్నాం. మనం ప్రజెంట్ ట్రైన్ నెంబర్ ఫోర్ వద్ద ఉన్నాం. ఫోర్ వద్ద ఆ గన్నాదులకు సంబంధించిన నిమజ్జన కార్యక్రమాలు కూడా ఇక్కడ కూడా ఆ జరుగుతాయని చెప్పి కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్న ఆ నేపథ్యంలో మాత్రం ఇక్కడ ప్రత్యేకంగా ఒక ట్రైన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఈ ట్రైన్ మాత్రం ఓన్లీ గన్నాదుని ఖైరతాబాద్ గన్నాదులు మాత్రమే ఆ నిమజ్జనం చేయడానికి ఉపయోగిస్తారు. ట్రైన్ కు సంబంధించినందుకు మూడు వందల యాభై ఆ టన్ను టన్నుల బరువు ఎత్తగల ట్రైన్ ఇది. ఎప్పుడు ఆ గన్న ఖైరతాబాద్ గన్నాన్ని నిమజ్జనం చేయాలన్నా కూడా ఇదే ట్రైన్ మాత్రం తీసుకొస్తూ ఉంటున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ట్యాంక్ బండ్ చుట్టుపక్కల నలభై పైగా ఏర్పాటు చేశారు కాబట్టి గణనాథుల నిమజ్జనం వేగంగా చేయాలని చెప్పి కూడా ఇప్పటివరకు అధికారులు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు జీవీఎంసీ దాదాపు పదిహేను వేల మంది కూడా ఆ ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి మొత్తం పది కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ నుంచి కూడా ఎప్పటికప్పటికి ఏ ట్రైన్ వద్దకు ఏ గణనాథులు వెళ్తున్నారు, వాళ్ళ గణనాథులు ఎంత సమయం పడుతుంది, తొందర తొందరగా గణనాథుల నిమజ్జనానికి సంబంధించిన ఆ సూచనలు కూడా చేస్తున్నారు. దాంతో పాటుగా.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ఆ గన్నాలు ఏ క్రేన్ వద్దకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ కంట్రోల్ రూమ్ ద్వారా మాత్రం ఆ ఎప్పటికప్పుడు కూడా సూచనలు కూడా చేస్తున్న కంట్రోల్ రూమ్ నుంచి అడిషనల్ కమిషనర్ స్థాయి అధికారులు ముగ్గురు అధికారులు కూడా ఉంటారు. అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఎక్కడెక్కడ నుంచి గన్నాదులు వస్తున్నాయి, వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఏ రూట్ లో వెళ్ళాలి, ఏ క్రేన్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం నిమజ్జనం అయిన తర్వాత మాత్రం వాళ్ళు ఇంటికి కూడా ఏ రూట్ లో వెళ్ళాలి అనే దానిపైన కూడా పూర్తి ఆ స్థాయిలో మాత్రం ప్రతినిత్యం కూడా అలర్ట్ చేస్తూ కూడా ఆ ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. నగర వ్యాప్తంగా దాదాపు డెబ్బై మూడు వినాయక పాన్సులు కూడా ఏర్పాటు చేశారు. పెద్ద చెరువుల్లో కూడా ఇప్పటివరకు నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది క్రేన్లను కూడా ఏర్పాటు చేసి నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపడుతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఆ ఖైరతాబాద్ గణనాథుడు ఇప్పటివరకే ర్యాలీ కూడా బయలుదేరారు కాబట్టి దాదాపు ఒంటి గంట వరకు కూడా ఇక్కడికి చేరుకుంటారని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్నారు. దాదాపు పోలీసుల అంచనా ప్రకారం మాత్రం మధ్యాహ్నం ఆ పన్నెండు గంటల ముప్పై నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఇప్పటివరకే భావిస్తున్నారు. కాబట్టి ఏదైతే ఆ శోభయాత్ర మాత్రం తొందరగా మూవ్ అయ్యే విధంగా కూడా పోలీసులు ఒక కార్యాచరణ కూడా ఆ సిద్ధం చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా గన్నాదులు ఏవైతే మండపాల నుంచి బయలుదేరారో ఇప్పటివరకే ట్యాంక్ బండ్ పైన ఆ బార్లు తిరిగిన గన్నాలు పదకొండు గంటల తర్వాత ఈ గన్నాదులన్నిటి కూడా ఆ సంజీవ పార్క్ రూట్ కి పంపిస్తారు. అక్కడ పంపిన తర్వాత అక్కడ ఆ లైన్ లో ఉంటాయి. ఖైరతాబాద్ గన్నాదు నిమజ్జనం తర్వాత మాత్రమే ఆ మిగతా గన్నాలు ఇక్కడ చేరుకునే విధంగా కూడా ఇప్పటివరకు పోలీసులు ఒక పక్క ఆ ప్రణాళికను అయితే సిద్ధం చేశారు. దీంతో పాటుగా హైదరాబాద్ లో ఎక్కడైతే శోభాయాత్ర కొనసాగుతుందో శోభాయాత్ర కొనసాగే ఆ ప్రతి ప్రదేశంలో కూడా ఇప్పటివరకు ప్రత్యేకంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా సీసీఎస్ నుంచి కూడా ఆ ఒక నిఘాను ఉంచారు. కమాండ్ కంట్రోల్ నుంచి కూడా అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఆ ఏ విధంగా గన్నాదుల శోభాయాత్ర కొనసాగుతుంది అనే దానిపైన కూడా ఒక ప్రత్యేక నిఘా పెట్టారు. దీంతో పాటుగా బాలాపూర్ గన్నాదులకు సంబంధించినంత వరకు ప్రత్యేకంగా ఒక రూట్ రూట్ను కూడా ఏర్పాటు చేశారు. బాలాపూర్ గన్నాదులు మాత్రం ఏదైతే ట్యాంక్ బండ్ నుంచి అది రాణిగంజ్ వెళ్లే రూట్ లో ఉంటుందో ఆ రూట్ లోనే బాలాపూర్ గన్నాదులు కూడా నిమజ్జనం అవుతారని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు చెప్తున్నారు. ఈ నిన్న సాయంత్రం బయలుదేరిన గన్నాదులు ఇంకా ఆ నిమజ్జనానికి కూడా లైన్ లో బారు తీరిన నేపథ్యంలో మాత్రం ఇవాళ సాయంత్రం ఏవేవైతే గణనాథులు మాత్రం ఆ మంటపాల నుంచి నిమజ్జనానికి బయలుదేరుతావో ఆ గణనాథుల నిమజ్జనం మాత్రం రేపు ఉదయం వరకు ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనాలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు అయితే భావిస్తున్నారు. కానీ రేపు సాయంత్రం వరకు మాత్రం నిమజ్జనం జరిగే అవకాశం అని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఒక సమాచారం మాత్రం అందుతుంది. ఎందుకంటే గన్నాదులకు సంబంధించిన మాత్రం ఖైరతాబాద్ గన్నాదులు నిమజ్జనం అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత వివిధ మంటపాల నుంచి కూడా గన్నాదులు కూడా ట్యాంక్ బండికి నిమజ్జనానికి బయలుదేరుతాయి కాబట్టి రేపు సాయంత్రం వరకు కూడా నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు భావిస్తున్నారు. రేపు ఉదయం ఏదైతే తెలుగుతల్లి ఫ్లైఓవర్ నుంచి రాణిగంజ్ వెళ్లే రూట్లో ఉంటుందో ఆ రూట్లో ఆ కొన్ని గన్నాదులకు సంబంధించినంత వరకు నిమజ్జనం మాత్రమే కొనసాగుతుంది. తర్వాత వచ్చే గన్నాదులు అన్ని కూడా ఆ ఎన్టీఆర్ మరో రూట్లో మాత్రమే నిమజ్జనం చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు కూడా భావిస్తున్నారు. దీనికి సంబంధించినందుకు ఇప్పటివరకే ఆ శానిటైజేషన్ సిబ్బంది మాత్రం దాదాపు పదిహేను వేల మంది కూడా పని పాల్గొంటున్నారు కాబట్టి రేపు ఎవరైతే శానిటైజేషన్ సిబ్బంది దాదాపు ఇంకా ఐదు వందల మందిని ఎక్స్ట్రాగా కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే జిహెచ్ఎంసీ భావిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right right thank you Praveen.